బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయం మనకు శ్రేష్టమైన వాక్కును మనకిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకున్న పరిశుద్ధ గ్రంథంలో నుండి గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, నేను దానిని వెదకుచున్నాను. నా జీవిత కాలమంతయు యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. శక్తివంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనం దేవుని సన్నిధిలో వరములు అడుగుతూ ఉంటాం, ఆశీర్వాదాలు అడుగుతూ ఉంటాం, దీవెనలు అడుగుతూ ఉంటాం. అవి కావాలి ఇవి కావాలని దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. అయితే ఈ భక్తులు అడుగుతూ ఉన్నాడు, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, ఏంటా వరం అంటే దానిని నేను వెతకుచున్నాను. ఏం వరం అడిగాడో దాన్ని వెతుకుతూ ఉన్నా అంట. కింద ఏమంటున్నా అంటే, నా జీవిత కాలమంతయు యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవుని మందిరములో నివసించటమే గొప్ప వరముగా ఆయన ఎంచుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రసన్నతను, వెలుగును, ప్రత్యక్షతను చూడవలనన్నటువంటి కోరిక చేత దేవుణ్ణి వరం అడుగుతున్నా అంట. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి బిడ్డలమైన మన హృదయాల్లో ఇలాంటి ఆరాటం, ఆశ ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మనకు నియమించినటువంటి ఈ క్రమశిక్షణ, ఈ ప్రార్థన, ఈ వాక్య ధ్యానం, దేవుని మందిరములో ఉండుట గొప్ప భాగ్యమని, ప్రసన్నతని, వెలుగని, తేజస్సని, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని గ్రహించుటయే గొప్ప వరమని మనం గ్రహించవలసి ఉన్నది. ప్రియులారా, లూకా సువార్త 9వ అధ్యాయం మొదటి వచనం, 2వ వచనం మనం చదువుకుంటే అక్కడ దేవుణ్ణి వారు వరం అడుగుతున్నారు. కొన్ని వరములు అక్కడ ఉన్నాయి ప్రియులారా. స్వస్థపరిచే వరమును దేవుడు మాకు అనుగ్రహించాలని వారు దేవుణ్ణి కోరుతూ ఉన్నారు ప్రియులారా. ఈ స్వస్థపరిచే వరములోనే బుద్ధి చెప్పే జ్ఞానము, గద్దించే వాక్యము, దయ్యములను వెళ్ళగొట్టేటువంటి వరమును, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి అనేటువంటి వరమును, అన్ని వరములు దాని లిఖితములై ఉన్నాయి ప్రియులారా. ఆ వరమును వారు కోరుతున్నారు. అక్కడేమో ఆయన దేవుని యొక్క దర్శనమును, దేవుని యొక్క ప్రసన్నతను చూడవలనని దేవుని మందిరములో నేను జీవితకాలమంతా నివసింపగోరుచున్నాను అంటూ ఉంటే, ఈయనేమో దేవుని సన్నిధిలో ఈ భక్తులు సకలమైనటువంటి వరములన్నీ కూడా కావాలని దేవుణ్ణి కోరుకుంటారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనం మనం చదువు. ఆత్మ సంబంధమైన వరముల కోసం దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నారంట. దేవుని సన్నిధిలో చేరినటువంటి మన జీవితాల్లో శరీర సంబంధమైనటువంటి వరములు వేరు ప్రియులారా, ఆత్మ సంబంధమైనటువంటి వరములు సపరేట్గా ఉంటూ ఉన్నాయి. ఈ ఆత్మ సంబంధమైన వరములను వారు అపేక్షిస్తూ ఉన్నారంట. ప్రవచన వరమును అపేక్షిస్తూ ఉన్నారంట. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి అనేటువంటి వరమును వారు కోరుకుంటూ ఉన్నారంట. దేవుడిచ్చేటువంటి పరసంబంధమైన ప్రతి వరమును కూడా మనం అపేక్షించే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనము గ్రహించాల్సిన సర్వసత్యం ఏంటంటే, అలనాడు యూదులకు మరణశాసనం వచ్చినప్పుడు ఎస్తేరు మాట్లాడవలసినటువంటి అవసరత ఏర్పడింది. అప్పుడు మొర్దెకై అంటున్నాడు, నువ్వు మౌనముగా ఉండిన ఎడలా వేరొక దిక్కు నుండి యూదులకు సహాయం వస్తుంది అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం మౌనంగా ఉంటే మన పక్కనున్న వారిని దేవుడు వాడుకుంటాడు ప్రియులారా. మనం ప్రార్థించకుండా ఉంటే పక్కనున్న వారిని ప్రార్థించినట్లుగా లేపుతాడు. పాడకుండా ఉంటే పాడేవారిని లేపుతాడు. ప్రకటించకుండా ఉంటే ప్రకటించేవారిని లేపుతాడు. పరిచర్య చేయకుండా ఉంటే పరిచర్య చేసేవారిని దేవుడు లేపుతాడు. దేవుడి సన్నిధిలో మాట్లాడుట, పాడుట, ప్రార్థించుట, పరిచర్య చేయుట ఒక వరం ప్రియులారా. ఈ వరమును భక్తుడైనటువంటి మొర్దెకై ఎస్తేరుతో ఏమంటున్నా అంటే, నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉంటే వేరొక దిక్కు నుండి సహాయం వస్తుంది అంటూ ఉన్నాడు. నీకు టైం వచ్చినప్పుడు నీ టైం నువ్వు సద్వినియోగం చేసుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దాన్ని సద్వినియోగం చేయకపోతే నువ్వు మౌనంగా ఉన్నట్టే. నువ్వు మౌనంగా ఉంటే నేను పక్కకు నెట్టేసి దేవుడు ఇంకొకరిని ఆ స్థానంలో నిలబెడతానని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు మాట్లాడడమే గొప్ప వరం. నీ వాక్కులో దేవుడు అంత శక్తిని ఉంచాడు, నీ వాక్కులో అంత వరమును ఉంచాడు ప్రియులారా. కాబట్టి దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం దేవుడు మన కోసం సిద్ధపరిచినటువంటి వరములను పొందుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మనం ఉండాలని, దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఎస్తేరు ఆమెకు వచ్చినటువంటి సమయాన్ని మాట్లాడకుండా మౌనంగా ఉండకుండా ఆమె మాట్లాడి రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడుట వలన, నోరు తెరచుట వలన దేవుడు ఘనకార్యం జరిగించి యూదులకు మరణశాసనం కొట్టివేయబడేటట్టుగా దేవుడు కృపను చూపించాడు ప్రియులారా. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా దేవుడు మనకు ఒక టైం కేటాయించాడు. ఆ టైంలో మనం తప్పకుండా పాడాలి, ప్రార్థించాలి, ప్రకటించాలి. మన టయాన్ని మనం జ్ఞానుల వలె సద్వినియోగం చేసుకునే వారముగా ఉండాలని దేవుడు ఈ శుభదినాన మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని నుండి ఒక ప్రత్యేకమైనటువంటి వరమును కోరే వారముగా, దేవుడు మనకిచ్చినటువంటి ఆధిక్యతను సరైన రీతిలో సద్వినియోగం చేసుకునే వారముగా ఉండాలని శుభదినాన దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడి ప్రవచన వరమును అపేక్షిస్తూ రక్షణను కాపాడుకుంటూ ఇంట బయట సంఘములో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని పరిశుద్ధ ఆత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, ఈ శుభదినాన మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన పరలోకపు వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు. నిజముగా నా తండ్రి, భక్తులు మీ సన్నిధిలో వర్రం అడిగినట్లుగా మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా మీ సన్నిధిలో ఉండుట, మీ ముఖదర్శనాన్ని కనుగొనుట, తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి ఈవులను అనుభవించట గొప్ప వరముగా ఎంచుకొని మీకోసం బ్రతుకున్నట్లు ఘనకార్యం జరిగించమని వేడుకుంటున్నాను. శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైన వరములు పొందుకొని మీకు మహిమ తెచ్చే పాత్రలముగా మేముండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. వందనాల తండ్రి. మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ కూడా మీరు ఆయత్తపరుస్తూ మీ కొరకు బలమైన సాక్షులుగా నిలబెడుతూ ఆత్మ సంబంధమైనటువంటి వరములను పొందుకొని మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించినట్లు కరుణ చూపమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరిని అప్పగిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను నింపినందుకే స్తుతిస్తున్నాను. రాకపోకల్లో తోడించినందుకై స్తుతిస్తున్నాను. నీ దొడ్డు కర్రయు నీ దండం మమ్మల్ని ఆదరించినందుకై స్తుతిస్తున్నాను. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ శుభదినాన మీ సన్నిధిలో చేరిన మనందరినీ మీ పరమహస్తములకు అప్పగించుకుంటూ తండ్రి, ఈ దినం ప్రభా బర్త్డేలు మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన దయచేయమని, ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచమని, కుటుంబాల్లో నిజముగా నా తండ్రి మీ వరమును అపేక్షించి మీ ఆశీర్వాదం అనుభవించినట్లు ప్రతి బిడ్డను ఆయత్తపరచమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీ కృపగల హస్తములకు మమ్మల్ని అప్పగించుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించమని శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మరి రాకపోకల్లో మీ తోడించమని, మీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయం నీ వద్దకు రాదన్న మాట నెరవేరుస్తూ వారి కొరతలన్నీ తీరుస్తూ వ్యాధి బాధలు కొట్టివేస్తూ అన్ని విషయాల్లో శుభము క్షేమం దయచేయమని తండ్రి గొడవలు, అల్లరులు, అసమాధానాన్ని ఆపివేయమని, అందరికీ నిజమైన పశ్చాత్తాపం, శాంతి, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని, దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.